దైవ దర్శనంతో పాటు ప్రతి మనిషికి మానసిక ప్రశాంతత ఎంతో అవసరం.
ఈ మానసిక ప్రశాంతత పొందాలంటే అన్ని దేవాలయాల్లో సాధ్యపడేది కాదు.
మా చిన్నతనంలో వచ్చేవాళ్ళం. కలవ పూలు చూడాలి, తామర పూలు చూడాలంటే వారిజాల వేణుగోపాల స్వామికి రావాలనే ఉత్సాహం కనపడేది.
విశాలంగా ఉన్నటువంటి ప్రదేశంలాగే మానసిక ప్రశాంతతను అందించేటటువంటి దేవాలయాలలో శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి దేవాలయం ఒకటి.
అత్యంత పురాతనమైన దేవస్థానాలలో శ్రీ వారిజాల వేణుగోపాలస్వామి దేవస్థానం ఒకటని చెప్పవచ్చు. నల్లగొండ జిల్లాలోని నార్కట్పల్లి అద్దంకి జాతీయ రహదారిపై చిట్యాల మండలం నార్కట్పల్లి మండలాలకి మధ్య గల గోపులాయపల్లి గుట్టపైన స్వయంభుగా వెలిసిన దేవాలయం ఇది. ఈ దేవాలయంలో స్వయంభుగా వెలిసిన వేణుగోపాల స్వామి ఒక పుట్టలో వెలిశారు. ఈ స్వామి పుట్టలో స్వయంభుగా వెలియడం వెనుక ఎన్నో పురాణ కథనాలు వినిపిస్తుంటాయి.
GN Telangana TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కొండూరు వెంకన్న, స్వగ్రామం అప్పాజిపేట. ఈ వారిజాల వేణుగోపాల స్వామి దేవస్థానం చాలా అరుదైన దేవస్థానాల్లో ఇదొకటి. అసలు వారిజాల వేణుగోపాల స్వామి దేవస్థానం గోపలాయపల్లి గ్రామంలో ఉంది. ఈ వారిజాల వేణుగోపాల స్వామి ఆలయం పేరు ఎలా వచ్చిందంటే, పూర్వకాలంలో వారిజాల వృక్షం క్రింద బాలకృష్ణుడి రూపంలో ప్రత్యక్షంగా ఆ దైవం వెలిశాడు. అయితే ప్రతిరోజు ఒక ఆవు వచ్చేసి ఆ స్వామివారికి పాలిచ్చు వెళ్తుండేది. అది గమనించిన రైతు ఆ ఆవుని దండించే క్రమంలో ఆవు తప్పించుకొని పోవడం వల్ల స్వామివారికి గాయం తగిలి రక్తం ఏర్లై పారుతుంది. అప్పుడు శ్రీకృష్ణుల వారు ప్రత్యక్షమై ఆ రైతుకు ఈ విషయాన్ని బయట బయట వ్యక్తులకు ఎవరికి చెప్పొద్దు, చెప్పినచో నీకు నువ్వు నీ ప్రాణాలు విడుస్తావని ఒక ఉపదేశించాడని చెప్తారు. బట్ ఆయన నా ప్రాణం కంటే మిన్న స్వామి స్వామివారి సేవ సేవలో భక్తులు గడపాలనే ఉద్దేశంతో ఈ విషయాన్ని చుట్టుపక్కల ప్రాంతాల వారందరికీ తెలియజేయడం వల్ల అందరూ విచ్చేసి ఓ చిన్న గుడిని ప్రారంభించి అక్కడి నుంచి నాకు గుర్తున్నంత వరకు, ఇది ఎన్నో వేల సంవత్సరాల కింద జరిగి ఉండవచ్చు, ఇది ఆలయ ప్రాశస్త్యం, కానీ నాకు గుర్తున్నంత, నాకు ఈ యాభై సంవత్సరాల వయసు నుంచి నాకు గుర్తున్నంత వరకు ఇక్కడ మాకు గోపలాయపల్లి జాతర జరుగుతుందనే ఒక చిన్నతనం నుండి ఈ జాతర రావడానికి ఉత్సాహం చూపించేవాళ్ళం. చుట్టుపక్కల గ్రామాలలో రాములబండ, చెరువుగట్టు, గోపలాయపల్లి ఇటువంటి జాతరలు, అటువంటి జ్ఞాపకాలు ఇప్పటికీ నిక్షిప్తమై ఉన్నాయి. స్వతహాగా ఇప్పుడు నేను ఎల్ఐసిలో బ్రాంచ్ మేనేజర్ పనిచేస్తున్నా, వృత్తిరీత్యా హైదరాబాద్లో సెటిల్ అయినా ఏ చిన్న అవకాశం వచ్చినా ఈ వారిజాల గోపాలస్వామి ఆలయాన్ని దర్శించుకోవడం, చెరుగట్టు విచ్చేయడం అటువంటి ప్రోగ్రాం చేస్తాం. ఈ ఆలయానికి విశిష్టత అంతా ఇంత లేదు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పరిసరాలు ఎంత ఆహ్లాదంగా ఉంటాయి జిఎన్ తెలంగాణ వాళ్ళు కవర్ చేసి చూపిస్తారు. ప్రతి భక్తుడు కొంత సేద తీరడానికి ఇక్కడ మీరు ఒక రోజంతా కాలక్షేపం చేసి దైవ ఆశీస్సులు తీసుకొని మీ కుటుంబ సభ్యులతో అందరు కలిపి ప్రశాంతంగా గడిపే అవకాశాన్ని చాలా చాలా ఎక్కడో లక్షలు ఖర్చు పెట్టి ఎక్కడో వెళ్ళి అక్కడ కూర్చోలేక నిలబడలేక అటువంటి వ్యవ భగవంతుని దగ్గరికి ఎందుకు వచ్చామా అనే ఫీలింగ్లు కలిగే భక్తులకి నేను చెప్పే చిన్న సూచన ఏంటంటే, ప్రశాంతమైన వాతావరణంలో దైవ సన్నిధిలో మీకు ఇష్టమైన రీతిగా మీరు పూజలు జరుపుకొని ప్రశాంతంగా మీ ఇంటికి వెళ్ళే మంచి అవకాశాన్ని కలిగించిన ఈ వారిజాల వేణుగోపాల స్వామి ఖచ్చితంగా ప్రతి ప్రతి హిందూ సిద్ధాంతాలు నమ్మేవాళ్ళు, దైవ కార్యక్రమాలు నమ్మకున్న వాళ్ళు ఇక్కడ విచ్చేసి మీరు మీరందరూ దైవ సాన్నిధ్యంలో స్వాతంత్రం పొందాలని ఆశిస్తున్నాను. కోరుకున్న కోరికలు మ్యాక్సిమం కోరుకున్న ముడుపులు కడుతుంటారు. పిల్లల కోసం వచ్చే వాళ్ళు వస్తారు, తన తన ఉద్యోగం కోసం వచ్చేవాళ్ళు ఉంటారు. చాలామంది ఈ ప్రాంతంలో యూఎస్కి వెళ్ళే వాళ్ళు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని తన కోరికలు నెరవేరిన తర్వాత విచ్చేస్తారు. దాంతోపాటు శివకేశవుల పురాణానికి సంబంధించి శివకేశవులు వేరే వారు కాదు, అందరూ ఒకరే, దైవం ఒకరే అనే దానికి నిదర్శనంగా ఇక్కడ శివాలయం కూడా ఉంది. పైన మంచి అక్కడ ఆంజనేయ స్వామి నిలువెత్తు విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. I'm sure A A family అయినా ప్రశాంతమైన వాతావరణంలో గడపడానికి ఒకరోజు అమూల్య ఎటువంటి విలువ అంటే లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఒకరోజు ప్రశాంతంగా దేవుని దేవుని సన్నిధిలో గడిపే అవకాశం ఈ వారిజాల వేణుగోపాల స్వామి కల్పిస్తున్నారు. మా చిన్నతనంలో వచ్చేవాళ్ళం, కలవ పూలు చూడాలి, తామర పూలు చూడాలంటే వారిజాల వేణుగోపాల స్వామికి రావాలనే ఉత్సాహం కలపడేది.
తామర తామర పూలు, కలువ పూలు.
కాస్త ఇప్పుడు వాతావరణంలో వచ్చే మార్పులు అనుకోండి, ఏమైనా కావచ్చు. కోనేరు మాత్రం ఎప్పుడు ఎండిపోదండి. మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళతో కలిసి నీళ్ళతో ఉంటుంది. అయితే ఈ ఆలయం గురించి జిఎన్ తెలంగాణ వారు ఒక కార్యక్రమం చేయడం ఎంతైనా ముదావహం. వారు కూడా ధన్యుడని మేము భావిస్తున్నాం.
Thank you sir.
Yes, I support G N Telangana. ఈ
I support G N Telangana.
నిత్యం ఓ మంచి కథనంతో మీ ముందుకు వస్తుంది జిఎన్ తెలంగాణ టీవీ. ఓ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.